Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
విశాఖలో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటనకు సర్వం సిద్ధమైంది. ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన అధికారులందరూ కూడా చేస్తూ ఉన్నారు. ఎవరికి అప్పజెప్పిన పనుల్లో అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉన్నారు. అయితే ఏదైతే మోడీ విశాఖ పర్యటన ఉందో ఈ నెల 8వ తేదీన మధ్యాహ్నం 2 గంటలకు మోడీ ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి విశాఖకు చేరుకుంటారు. విశాఖ ఐఎన్ఎస్ డేగాకు చేరుకుని అక్కడి నుంచి రోడ్డు మార్గం గుండా ఏయు ఏదైతే ఉందో ప్రధాన వేదిక వద్దకు చేరుకుంటారు. అయితే సిరిపురం జంక్షన్ దత్తా ఐలాండ్ నుంచి కూడా సుమారు కిలోమీటర్న్నర, అంటే సిరిపురం దత్తా ఐలాండ్ నుంచి ఏదైతే సభ జరుగుతుందో మోడీ సభ సుమారు కిలోమీటర్న్నర ఉంటుంది డిస్టెన్స్. ఈ డిస్టెన్స్ అంతా కూడా అక్కడి నుంచి కూడా ఒక రోడ్డు మార్గంగా వచ్చే, అంటే ప్రజలందరూ సమక్షంలో రోడ్డు మార్గంగా ఒక ర్యాలీ రూపంలో వచ్చేందుకైతే పూర్తి స్థాయిలో ఇప్పటికే అధికారులు ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశారు. అయితే ప్రధాని నరేంద్ర మోడీతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అలాగే రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ కూడా మోడీతో పాటు ఈ యాత్రలో పాల్గొంటారు. దత్తా ఐలాండ్ దగ్గర నుంచి కిలోమీటర్న్నర వ్యవధి ఏదైతే ఉందో అదంతా కూడా రోడ్ షో నిర్వహిస్తున్నారు. ఈ రోడ్ షో ప్రధాని నరేంద్ర మోడీతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా పాల్గొంటారు. అయితే ఇప్పటికే పూర్తి స్థాయిలో అధికారులందరూ కూడా యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అయితే ప్రధాని సభకు విశాఖపట్నం నుంచే కాకుండా ఉత్తరాంధ్ర నుంచి అలాగే ఉమ్మడి విశాఖ నుంచి పూర్తి స్థాయిలో సుమారు 1,00,000 మంది వరకు పార్టీ కార్యకర్తలతో పాటు అభిమానులు కూడా అధిక సంఖ్యలో వస్తారని చెప్పి ఇప్పటికే అధికారులందరూ కూడా చెప్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగానే ఎవరికి కూడా ఉమ్మడి విశాఖ జిల్లా నుంచి అలాగే ఉత్తరాంధ్ర నుంచి కూడా అధిక సంఖ్యలో అభిమానులు రానున్న నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో భద్రతా ఏర్పాట్లు కూడా ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉన్నారు. విశాఖ నగర్ సిపితో పాటు ఇతర ఉన్నతాధికారులు కూడా పూర్తి స్థాయిలో భద్రతని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ దానికి అనుగుణంగా చర్యలు కూడా చేపడతా ఉన్నారు. అయితే మరోవైపు అధిక సంఖ్యలో ప్రజలు రానున్న నేపథ్యంలో వారికి ఎటువంటి ఏర్పాట్లు జరగాలి, ఎటువంటి ఏర్పాట్లు జరిగితే ప్రజలందరూ కూడా ఇబ్బందులు తలెత్తకుండా ఉంటాయి. అయితే పార్కింగ్ విషయంలో కావచ్చు, భద్రతాపరమైన విషయంలో కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఇలా ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా రాష్ట్ర మంత్రులతో పాటు రాష్ట్రానికి సంబంధించిన ఉన్నతాధికారులు కూడా ఎప్పటికప్పుడు క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. మరోవైపు చూసుకుంటే ప్రధాని మోడీ పర్యటనలో విశాఖ నగరానికి సంబంధించి అలాగే రాష్ట్రానికి సంబంధించి 3 ప్రాజెక్టులని ఆయన శంకుస్థాపన చేయనున్నారు. అయితే దీనికి చూడొచ్చు, ఇప్పుడు పూర్తి స్థాయిలో సభా వేదిక ఏ విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి, పోలీసులు ఏ విధంగా ఉన్నారు, పూర్తి స్థాయిలో ఏర్పాట్లు ఎప్పటికప్పుడు అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. సుమారు 1,00,000 మంది ప్రజలు కావచ్చు, 1,00,000 మంది అభిమానులు కావచ్చు రానున్న నేపథ్యంలో ఎవరికి కూడా ఇబ్బంది తలెత్తకుండా పూర్తి స్థాయిలో భద్రతా ఏర్పాట్లు కావచ్చు, అలాగే పూర్తి స్థాయిలో ఇక్కడ ఆ సభా స్థలి వద్ద ఏర్పాట్లు జరగడాన్ని గమనించవచ్చు. అదే బుధవారం మధ్యాహ్నం 2 గంటలకు ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో నేవల్ వైమానిక స్థలం ఏదైతే ఉందో ఐఎన్ఎస్ డేగాకు మోడీ చేరుకుంటారు. మోడీ చేరుకుని ఎయిర్పోర్ట్ నుంచి కూడా రోడ్డు మార్గంలో బహిరంగ సభ ఏదైతే జరిగిందో ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్కి చేరుకుంటారు. అయితే దత్తా ఐలాండ్ నుంచి పూర్తి స్థాయిలో ర్యాలీగా కూడా వస్తుంది. సుమారు 1,00,000 నుంచి 60,000 మంది వరకు కూడా ఈ రోడ్ షోకి వచ్చే అవకాశం ఉన్నందున పూర్తి స్థాయిలో ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా చేశారు. అయితే కేంద్ర రాష్ట్రంలో ఎన్డీఏ డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడిన తర్వాత ప్రధాని మోడీ తొలిసారి విశాఖకు వస్తున్నారు. ఉత్తరాంధ్ర చిరకాల కోరికైనటువంటి దక్షిణ కోస్తా రైల్వే జోన్తో పాటు పూడిమడకలో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్, అలాగే నక్కపల్లి దగ్గర బల్క్ డ్రగ్ పార్క్ నిర్మాణాలు కూడా మోడీ శంకుస్థాపన చేయనున్నారు. ఏదైతే ఈ మూడు శంకుస్థాపనలకు సంబంధించి ప్రధాని మోడీ పర్యటన పూర్తిగా అత్యంత ఆసక్తి అయితే నెలకొంది అని చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటికే రాష్ట్రానికి సంబంధించిన అధికారులు, కేంద్ర భద్రతా బలగాలు కూడా పూర్తి స్థాయిలో విశాఖకు చేరుకుని భద్రతా పరంగా ఎటువంటి వైఫల్యాలు కాకుండా పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా ప్రతి అంశాన్ని కూడా వారు పరిశీలిస్తూ ఉన్నారు. మరోవైపు అధిక సంఖ్యలో ప్రజలు రానున్న నేపథ్యంలో ప్రజలకు ఇబ్బంది తలగకుండా కూడా ఎప్పటికప్పుడు ఆ వాహనాలు పార్కింగ్ ఎక్కడ పార్కింగ్ చేయాలి, అలాగే ఎవరైతే గేట్ పాస్లు అంటే కొన్ని గేట్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికి కేటాయించిన గేట్లలో వారు ముందుగా ఎంటర్ అవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా సభ ఏదైతే ఉందో సాయంత్రం 5 గంటలకు కూడా మొదలయ్యే అవకాశం కనిపిస్తుంది. 5 గంటల తర్వాత మోడీతో పాటు వేదికపై రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రులు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఇతర ఉన్నతాధికారులు అందరూ కూడా, ఇతర ఉన్న రాష్ట్రానికి సంబంధించిన ప్రజాప్రతినిధులందరూ కూడా వేదికపై ఆసీనులయ్యేందుకు కూడా పూర్తిగా వేదికను కూడా సర్వం సిద్ధం చేశారు. మరోవైపు వచ్చిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వచ్చిన ప్రజలు కావచ్చు, అధికారులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు వీరందరూ కూడా ఇబ్బందులు తలెత్తకుండా ఫుడ్ విషయంలో కూడా అత్యంత జాగ్రత్తమైన చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఇప్పటికే విశాఖపట్నాన్ని అంతా కూడా ఏదైతే ఏ వేదిక అంతా ఉందో కేంద్ర భద్రతా బలగాలన్నీ కూడా ఆధీనంలోకి తీసుకున్నారు. తీసుకుని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తిగా క్షుణ్ణంగా ప్రతి అంశాన్ని కూడా పరిశీలిస్తూ ఉన్నారు. మరోవైపు ఏదైతే ఈ మూడు ప్రాజెక్టులు ఉన్నాయో ఇక్కడి నుంచి ప్రధాని మోడీ విర్చువల్గా ఇక్కడి నుంచే ప్రారంభించనున్నారు. మరోవైపు ఆ ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మరొక 2 రోజులు సమయం ఉన్నందున పూర్తి స్థాయిలో యుద్ధ ప్రాతిపదికన ఇవన్నీ కూడా పనులు జరుగుతున్నాయి. మరోవైపు చూడొచ్చు ఇక్కడ స్టేజ్ అలాగే కుర్చీలు కూడా అన్నీ వచ్చేసాయి. ఎయిర్ కూలర్స్ కావచ్చు, పూర్తిగా ప్రతి ఎల్ఈడి వాల్స్, అలాగే లైట్లు, ప్రతి అంశాన్ని కూడా అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రధాని మోడీ విశాఖ పర్యటన నిజంగా విశాఖకు ఎప్పటి నుంచో విశాఖ ప్రజల చిరకాల కోరిక దక్షిణ మధ్య రైల్వే జోన్ ఏదైతే ఉందో ఆ జోన్కి కూడా శంకుస్థాపన చేయనున్నారు. శంకుస్థాపనతో ఇది విశాఖ ప్రజల చిరకాల కోరిక స్వప్నం నెరవేరనుందని మరోవైపు సంబరాలు కూడా చేసుకుంటూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ మోడీ పర్యటనలో మరోవైపు రైల్వే జోన్ విషయంలో అటు రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ప్రధాని మోడీ కానీ ఏ విధంగా స్పందిస్తారనేది కూడా ఒక ఆసక్తికర పరిణామంగా ఉందంటూ కూడా చెప్పవచ్చు. మరోవైపు ఈ ఏదైతే ఈ రైల్వే జోన్తో పాటు అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్, ఎందుకంటే ఎంతోమంది ప్రజల చిరకాల కోరిక విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ కూడా చెప్తా ఉంటారు. ఏదైతే విశాఖ ఉక్కుని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రైవేటు పరం చేస్తానని వడివడిగా అడుగులు వేస్తున్న నేపథ్యంలో కొంతమేర ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ పనులు ఎక్కడికక్కడ ఆగిపోయాయని కూడా చెప్పవచ్చు. అయితే ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో మోడీ ఏ విధంగా ప్రకటన చేస్తారు, స్టీల్ ప్లాంట్ పట్ల తన వైఖరిని ఏ విధంగా ప్రజలకు తెలియచెప్తారు, స్టీల్ ప్లాంట్ గనులు కేటాయిస్తారా లేకపోతే స్టీల్ ప్లాంట్ సేల్లో విలీనం చేస్తారా అనే విషయంలో ఇప్పటికే కార్మిక నాయకులందరూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు, ఉన్నతాధికారులు కూడా కలిసి తమ వినతి పత్రాన్ని కూడా అందజేయడం జరిగింది. అయితే స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్ర మంత్రులు ఇప్పటికే ఉక్కు సంఘ ఉద్యమ నాయకులు అందరూ కూడా కలవటం, కలిసి వినతి పత్రాన్ని కూడా అందజేయడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఈరోజు మోడీ అంటే ఆ మోడీ పర్యటన నేపథ్యంలో స్టీల్ ప్లాంట్పై ఆయన ఏ విధంగా స్పందిస్తారు అనేది కూడా ఒక ఆసక్తికర పరిణామంగా కూడా చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా మోడీ పర్యటన విశాఖకి విజయవంతం కావాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. Camera person Rajesh, Chandu, Suman TV, Visakhapatnam.